మీరేమై ఆధారపడద్దు మనం తప్పు చేయలే మనం పోయింది ఆ ఊళ్ళో ప్రోగ్రామ్ మంది ఈరోజు మనం పోతా ఉన్నాం ఊళ్ళే అర్థమైనా మనం ప్రోగ్రాం పెట్టి మనం ఊరిని గిరి మిందేస్తాం అనవసరంగా ఊళ్ళేక మనం వచ్చినప్పుడు వాళ్ళు జెండాలు కట్టుకొని తిరగడం అనేది వాళ్ళ అహంకారానికి నిదర్శనం అది ఎంత అహంకారం ఉంటే అంత నష్టం జరుగుతుంది వాళ్ళకి మనకు కాదు ఇప్పుడు ఈ రోజు నేను ఒడ్డూరులోకి రాకపోయినంత మాత్రం ఆయన రేపు రానా రేపు రాకపోతే మొన్న రానా మమ్మల్ని ఒడ్డూరులోకి రానివ్వకుండా అంత మొగోడు లేడు అంత అవసరమో లేదు వీళ్ళు అనుకుంటే ఒడ్డూరు వాళ్ళు వీళ్ళు అనుకుంటే పోతారనుకుంటే అది కూడా వాళ్ళు అవి అవేక ఒడ్డూరు ఎప్పుడు తెలుగుదేశం పార్టీని నన్ను ఇడిచిపెట్టుకోరు అది నాకు తెలుసు అర్థమైనా అంత నీ దగ్గర ఉండింది హండ్రెడ్ పర్సెంట్ రెండు నన్ను వదలరు తెలుగుదేశం పార్టీని వదలరు కాబట్టి మీరు ఎవరు ఆత్రపడద్దండి ఈ రెండు రోజులు వాళ్ళు రెస్ట్ రెస్ట్ తీసుకొని రాని రెండు రోజులు డిశ్చార్జ్ చేయరాని మేము మళ్ళీ వస్తాం ఊరిలోకి ఊర్లోకి వచ్చినప్పుడే మాట్లాడతాను కాబట్టి మీరు ఎక్కడ ఈ ఊరితో మాట్లాడడం కానీ వేరే రకంగా ఉండడం కానీ ఏం చేయద్దండి శాంతంగా ఉండండి అన్నీ మంచిగా జరుగుతాయి టైం దగ్గరకు వచ్చింది పొయ్యే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుడతాయి పొయ్యే కాలం వచ్చినప్పుడు ఇట్లా బుద్ధులు పుట్టేది కాబట్టి వాళ్ళకు పొయ్యే కాలం వచ్చింది అని అర్థమైంది నువ్వు ఏమి మాట్లాడద్దు నువ్వు మా జెండా అవద్దు మన జెండా అవద్దు మీరు ఏమి మాట్లాడద్దు మీ పాటి మీరు హాయిగా ఉండండి వాళ్ళు రాని మళ్ళీ నేను వస్తా ఊర్లోకి వాళ్ళు కొంచెం తయారై రెండు రోజులు గ్యాప్ తీసుకొని రాని ఆ నేను ఊర్లోకి వస్తాను మళ్ళీ ఊర్లో తిరిగేటప్పుడు చెప్తాను నేను లేదు రెండు రోజులు ఉండమంటే ఉండమంటే డాక్టర్తో మాట్లాడినా ఒక రోజు రోజులు సార్లేదు వాళ్ళు డాక్టర్లు ఎప్పుడు పంపిస్తే అప్పుడు వస్తారు అర్థమైనా రాత్రికి పంపిస్తే రాత్రికి పంపించినాయి రేపు పంపిస్తే రేపు పంపించినాయి వచ్చినా కూడా రెండు రోజులు ఇంతకాడు ఉండే రెండు రోజుల తర్వాత నేను వస్తాను ரே திருத்தம்மா ஒன் போயா இன்றிக்கு போய் தண்டம் பெயக்கு ஏமு உண்டது சொந்த இட்ல போய் தண்டம் பெய்ய ఊర్లో నేను పండగ వాతావరణం గంగ లాగా పిల్లలు పెద్ద సైకిల్ లో కూడా సరే పిల్లల్లో జెండాలు కట్టుకొని అట్లనే ఉంటుంది ఇంటింటికి కూడా ఆడాలి సార్ ఇది అమర జెండాలు కట్టుకుంటారు వాళ్ళ కర్మలే దీనికి ఒకే మాట చెప్తా ఉండే కాలం వచ్చిన ఇట్లనే ఉంటుంది పోయే కాలం వచ్చింది వదిలేయలే